శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. మన జ్ఞానరస గుళికలయందు ఈరోజు ఒక విశిష్టమైనటువంటి ఒక విశేష విషయాన్ని చెప్పదలుచుకుంటున్నాను. మన మాధ్వ పరంపరలో మునిత్రయమున్నది. శ్రీమధ్వ కల్పవృక్ష జయార్యస్తు కామధుక్ స్మృత చింతామణిస్తు వ్యాసార్య మునిత్రయముదాహృతం అని ఉన్నది. అంటే మధ్వముని, జయముని, వ్యాసముని. మధ్వాచార్యుల వారు కల్పవృక్షమైతే, తర్వాత జయతీర్థుల వారు కామధేనువైతే, వ్యాసరాజ తీర్థుల వారు చింతామణి అని చెబుతూ ఈ ముగ్గురిని మునిత్రయంగా చెబుతూ ఉన్నారు. ఈరోజు మధ్వ సిద్ధాంతము ఇంత పదిలంగా ఈ కలియుగంలో ఇప్పటికీ ఈ రోజుకు ఈనాటికి ఇంత పదిలంగా భద్రంగా ఉన్నది అని అంటే ఈ మునిత్రయమే కారణం. మధ్వాచార్యుల వారు మనకు తెలిసినట్లుగా సాక్షాత్తు జీవోత్తములైనటువంటి వాయుదేవుల వారు. భగవంతుని ఆజ్ఞ మేరకు ఈ కలియుగమునందు మూడవ అవతారంగా మధ్వాచార్యులుగా అవతరించి తెర మరుగున ఉన్నటువంటి హరి సర్వోత్తమత్వ వాయు జీవోత్తమత్వ తత్వాన్ని, హరి అంటే భగవంతుడు, బ్రహ్మ సత్యము, జగత్తు కూడా సత్యము అనేటటువంటి, అంటే రెండు నిజమైనటువంటి సత్యమైనటువంటి సత్యభూతమైనటువంటి వస్తువులు పదార్థములున్నాయి. అందుకే రెండు, బ్రహ్మ సత్యము, జగత్తు కూడా సత్యము అనేటటువంటి ద్వైత తత్వాన్ని, తెర మరుగున ఉన్నటువంటి ఆ ద్వైత తత్వాన్ని అభివ్యక్తపరచి ఈ కలియుగంలో ఉన్నటువంటి ముక్తియోగ్య జీవులను ఉద్ధరించడానికి ఆ ఉత్కృష్టమైనటువంటి నిజమైనటువంటి సరి అయినటువంటి జ్ఞానాన్ని మనకు మధ్వాచార్యుల వారు ఇచ్చారు. అది మధ్వాచార్యుల వారు కల్పవృక్షమై మునిత్రయంలో మొదటివారైతే, ఆ తరువాత వారి సాక్షాత్ శిష్యులైనటువంటి పద్మనాభ తీర్థులు, నరహరి తీర్థులు, మాధవ తీర్థులు, అక్షోభ్య తీర్థుల వారు ఆ మధ్వాచార్యుల వారి తత్వాన్ని ప్రచారం చేస్తే, అయితే జయతీర్థుల వారు అక్షోభ్య తీర్థుల వారి శిష్యులుగా వచ్చి మధ్వాచార్యుల వారు రచించినటువంటి 37 గ్రంథములకు వ్యాఖ్యానాన్ని రచించకపోయినా వారు రచించినటువంటి గ్రంథములలో ఆచార్యుల వారు చెప్పినటువంటి తత్వాన్ని అంతా, ప్రమేయ రహస్యాలన్నింటినీ వారు మనకు టీకా అంటే వ్యాఖ్యానము రచించి ఇచ్చి టీకాకృత్పాదులుగా, టీకాచారులుగా జయతీర్థుల వారు ప్రసిద్ధమైనారు. వారు రచించినటువంటి శ్రీమన్యాయసుధా గ్రంథము అంటే ఆచార్యుల వారు, మధ్వాచార్యుల వారు రచించినటువంటి అనువ్యాఖ్యానం బ్రహ్మసూత్రములకు, వేదవ్యాసుల వారి చేత రచింపబడినటువంటి బ్రహ్మసూత్రములకు వ్యాఖ్యానాన్ని వ్యాఖ్యానమునకు జయతీర్థుల వారు శ్రీమన్యాయసుధ అని వ్యాఖ్యానం చేశారు. ఇప్పుడు ఒక జయతీర్థుల వారు ఇప్పుడు ఒక మాధ్వ విద్యార్థి ఒక పండితుడిగా పరిగణించబడాలి అని అంటే జయతీర్థుల వారు రచించినటువంటి శ్రీమన్యాయసుధా గ్రంథమును పీఠాధిపతుల పండితుల సమక్షంలో వారికి సంతృప్తి కలిగే విధంగా పరీక్షను ఇస్తే వాడు సుధా పండితుడిగా పిలువబడతాడు, గుర్తింపబడతాడు. అంటే జయతీర్థుల వారు ఆచార్యుల వారి యొక్క ద్వైత సిద్ధాంతాన్ని బాగా పామరులకు, విద్యార్థులకు, పండితులకు అర్థమయ్యే విధంగా సరళీకృతం చేసి మనకు వారు రచించి ఇచ్చారు. ద్వైత సిద్ధాంతాన్ని మనము అర్థం చేసుకోవాలి, చదవాలి అని అంటే జయతీర్థుల వారి గ్రంథములు లేకపోతే మనకు అర్థం కాదు. కాబట్టి మధ్వాచార్యుల వారి ద్వైత సిద్ధాంతాన్ని మనకు బాగా అందించిన వారు జయతీర్థుల వారు. వారు మునిత్రయంలో ఇంకొకరు. ఆ జయతీర్థుల వారిని కామధేనువుతో పోలుస్తూ ఉన్నారు. ఇక మునిత్రయంలో మూడవ వారు ఎవరయ్యా అని అంటే వ్యాసరాజ గురు సార్వభౌముల వారు. వీరిని చింతామణితో పోలుస్తూ మునిత్రయంలో ఒక్కరిగా వీరిని చేర్చారు. ఇక వ్యాసరాజ గురు సార్వభౌముల వారు మనకు తెలిసినట్టుగా శంకుకర్ణుడనేటటువంటి కర్మజ దేవత బ్రహ్మ శాపమునకు గురి అయి రాక్షసయోనియందు ప్రహ్లాదరాజుగా కృతయుగంలో, ద్వాపరయుగంలో బాహ్లీకరాజుగా, ఇక కలియుగంలో వ్యాసరాజ తీర్థులుగా మొదటి అవతారాన్ని, ఇక రెండవ అవతారాన్ని కలియుగ కామధేనువు కల్పవృక్షమైనటువంటి రాఘవేంద్ర గురుసార్వభౌములుగా అవతరించారు. ఇక వ్యాసరాజ గురుసార్వభౌముల వారిని మునిత్రయంలో చేర్చినారు అనంటే వారి యొక్క గొప్పదనం ఎంత, వారి యొక్క పాండిత్యము ఎంత, వైశిష్ట్యము ఎంత అని మనకు అర్థమవుతుంది. పురందరదాసుల వారు వ్యాసరాజ గురుసార్వభౌముల వారి వద్ద దాసదీక్షను స్వీకరించి పురందర విఠల అంకిత నామముతో 4,75,000 కీర్తనలను రచిస్తే, వ్యాసరాజ గురుసార్వభౌముల వారు స్వతహా వారు సంస్కృతమునందు ఉద్దామ పండితులై వ్యాసత్రయ గ్రంథములను రచించటమే కాకుండా ఇంకా వేరే గ్రంథాలను రచించి కూడా కన్నడ హరిదాస సాహిత్యాన్ని కూడా ప్రోత్సహించాలి. ఎందుకంటే తమ గురువులైనటువంటి శ్రీపాదరాజుల వారు చేసిన పనిని వారు కూడా కొనసాగిస్తూ వ్యాస సాహిత్యముతో పాటుగా దాస సాహిత్యాన్ని కూడా ఉత్తుంగ శిఖరమునకు చేర్చినటువంటి మహానుభావులు వ్యాసరాజ గురుసార్వభౌముల వారు. పురందరదాసుల వారు రచించినటువంటి 4,75,000 కీర్తనలకు ఉపనిషత్తు యొక్క స్థానాన్ని ఇచ్చి పురందరోపనిషత్తుగా చెప్పి హరిదాస సాహిత్యాన్ని వ్యాస సాహిత్యముతో సమానంగా వైభవాన్ని చేకూర్చినటువంటి మహానుభావుల వారు వ్యాసరాజుల వారు. పురందరదాసుల వారు అంటారు, ఈసు మునిಗಳಿದ್ದೇನು ಮಾಡಿದರು వ్యాసముని మధ్వ మతవ నుద్ధరిసిద అని. అంటే వ్యాసరాజ గురుసార్వభౌముల వారే లేకపోతే ఇప్పుడు మనము మాధ్వులము, ద్వైత మతానుయాయులము అని మనము చెప్పుకుంటూ ఉండేవాళ్లము కాదేమో. వ్యాసరాజ గురుసార్వభౌముల వారు మధ్వ మతాన్ని ఉద్ధరించినటువంటి మహానుభావులు అని చెబుతున్నారు. ఇక వ్యాసరాజ గురుసార్వభౌముల వారు రచించినటువంటి వ్యాసత్రయము, న్యాయామృతము, తర్కతాండవము, తాత్పర్యచంద్రిక, ఈ మూడు గ్రంథాలను చదివితే వాడు వ్యాసత్రయ పండితుడు. శ్రీమన్ న్యాయసుధా గ్రంథాన్ని చదవడానికి ముందు వ్యాసత్రయాన్ని చదివి శ్రీమన్ న్యాయసుధా చదవాలి.
శ్రీమన్ న్యాయసుధ చదివిన తర్వాత మళ్ళీ వ్యాసత్రయం చదవాలి. ఈ వ్యాసత్రయము తర్వాత సుధామంగళము ఎవడైతే చేస్తాడో అతడు మహా గొప్ప పండితుడిగా పరిగణింపబడతాడు పండిత లోకంలో. ఇక వ్యాసరాజ గురు సార్వభౌముల వారు వ్యాస సాహిత్యాన్ని, దాస సాహిత్యాన్ని రెండింటినీ ఉత్తుంగ శిఖరమునకు చేకూర్చి రెండింటి యందు అపారమైనటువంటి గ్రంథములను, కీర్తనలను రచించి ద్వైత సిద్ధాంతానికి ఎనలేని సేవ చేసినటువంటి వారు. ద్వైత సిద్ధాంతాన్ని పండిత లోకానికే కాకుండా పామర జనులకు, పామర లోకానికి కూడా ద్వైత సిద్ధాంతాన్ని చేర్చినటువంటి వారు వ్యాసరాజ గురు సార్వభౌముల వారు. అందుకే వీరిని మునిత్రయంలో చేర్చి మధ్వముని, జయముని, వ్యాసముని అని మనకు చెబుతూ ఉన్నారు. ఇది మునిత్రయ పరిచయమైతే మన మాధ్వ సిద్ధాంత పరంపరలో రాజత్రయం ఉన్నది. ఆ రాజత్రయంలో ఎవరు అనంటే శ్రీపాదరాజతీర్థులు, వ్యాసరాజతీర్థులు, వాదిరాజతీర్థులు అని రాజత్రయము. ఈ ముగ్గురు కూడా వ్యాస సాహిత్యాన్ని, దాస సాహిత్యాన్ని వారు స్వతహా రచించడమే కాకుండా వాటికి పుష్టిని చేకూరుస్తూ మధ్వ సిద్ధాంతాన్ని ఉత్తుంగ శిఖరానికి చేర్చినటువంటి మహానుభావులు ఈ రాజత్రయం. ఈరోజు మునిత్రయం గురించి చెప్పటం జరిగింది. ఇంకొక జ్ఞానరస గుళిక యందు మన మాధ్వ పీఠాధిపతుల పరంపరలో వచ్చినటువంటి రాజత్రయమైనటువంటి ఆ రాజత్రయము గురించి ఇంకొక రోజు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.